ఇబ్రహీంపట్నం నియోజకవర్గం యాచారం మండలం తమ్మలోనిగూడెంలో బీజేపీ జిల్లా నాయకులు మా ఆత్మీయ సోదరుడు శ్రీ కాలే శ్రీశైలం, శ్రీమతి కాలే సంధ్యారాణి గార్ల ఆహ్వాన మేరకు శ్రీ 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 అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ శ్రీ బీరప్ప స్వామి కామరాతి దేవి శ్రీ శ్రీ మల్లన్న స్వామి గొల్ల కేతమ్మ దేవి కళ్యాణ మహోత్సవంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ నిట్టు శ్రీశైలం కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి నల్లవెల్లి మాజీ సర్పంచ్ శ్రీ డేరంగుల రాజు, బీజేవైఎం రాష్ట్ర నాయకులు శ్రీ సిరామోని శేఖర్ యాదవ్ గారు, తమ్మలోనిగూడెం మాజీ ఉప సర్పంచ్ నాగేశ్వర్ రెడ్డి గార్లను కురుమ యాదవ సంఘం కుల పెద్దలు శ్రీ కర్ర బుచ్చయ్య, శ్రీ గొరిగే ఐలయ్య ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు శాలువాతో సన్మానం చేసి మొమెంటో అందజేయడం జరిగినది.